నమస్తే అండి. చెత్త మీద పన్నులు వేసినటువంటి ప్రభుత్వాన్ని చూసుంటారు, చెత్త పన్ను కట్టకపోతే హింసించినటువంటి ప్రభుత్వాన్ని చూసుంటారు, వాళ్ళ ఇళ్ల ముందు చెత్త గుమ్మరిచ్చినటువంటి ప్రభుత్వాన్ని చూసుంటారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున చెత్త ద్వారా డబ్బు సంపాదించే దిశగా ఈ రోజున అడుగులు పడుతున్నాయి. చెత్త నుంచి ఎలక్ట్రిసిటీ చేసే విధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి కూడా చెత్తను కలెక్ట్ చేసి వర్మీ కంపోస్ట్ ఎరువుని కూడా తయారు చేస్తా, అదే విధంగా ఇంకొక కొత్త వినూత్న కార్యక్రమానికి అయితే తెరదీస్తున్నారు. ఎవరింట్లో అయితే ప్లాస్టిక్, స్టీల్ సామాన్ ఏదైతే మిగిలిపోయి ఉంటుందో అది ఇస్తే కనుక, ఒక వాహనం ఆ రోడ్డుకి వెళ్తే కనుక ఇస్తే కనుక దానికి తగినటువంటి సరుకులు ఇవ్వడం కూడా జరుగుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్తున్నారు, చెత్త ద్వారా సంపద సృష్టిస్తాం. ఆల్రెడీ ఇది కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది. మరి ముఖ్యంగా గుంటూరు జిల్లాలో చెత్త ద్వారా ఎలక్ట్రిసిటీ తయారు చేసేటటువంటి ఒక దాన్ని కూడా తయారు చేస్తున్నారు. సో ఇది రాష్ట్రం మొత్తం కూడా అవబోతుంది. ఆంధ్రాలో ఎక్కడా కూడా చెత్తతో ఇబ్బంది పడే ప్రసక్తి లేదు. చెత్త నుంచి సంపద సృష్టిస్తాం. ఇంకొక మాట చెప్తే ఈ సందర్భంగా మీకు, నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మొత్తం కూడా జంగిల్, ఒక అడవి మాదిరి తయారైపోయింది తుమ్మ చెట్లు. ఆ తుమ్మ చెట్లు నరికి దాన్ని ఒక పిండిలా మార్చి దాంతో బ్రిక్స్ తయారు చేయించినారు. అదేవిధంగా ఆ చెట్ల నుంచి కొన్ని మెడికల్ వాల్యూస్ ఉంటాయంటే వాటికి అమ్మినారు. సో చెత్త నుంచి సంపద సృష్టించడం ఎలాగో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అది చేసి చూపిస్తారు.